So hello guys, welcome back to my channel. So వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సో క్రాఫ్, కోల్డ్ ఇలాంటివన్నీ బాగా నాస్ట్రల్స్ అయితే బ్లాక్ అవ్వడం నైట్ టైమ్స్ ఇలాంటివన్నీ మనం చూస్తుంటాం. మెయిన్గా చిన్నపిల్లల్లో మనం చూస్తుంటాం ఇలాంటివి. సో నేను చెప్పబోయే ఒక home remedies, simple home remedies కొన్ని చెప్తాను. అవి ఫాలో అయిపోండి. అండ్ అడల్ట్స్కి కూడా ఇవి బాగా వర్క్ చేస్తాయి చెప్పేవి. సో కర్పూరం ఉంటుంది కదండి, కర్పూరము అండ్ ఈ Parachute coconut hair oil ఉంటుంది కదండి, కొబ్బరి నూనె, ఈ రెండు కలుపుకొని ఈ విధంగా తయారు చేసుకోండి. ఈ విధంగా తయారు చేసుకొని హీట్ పెట్టుకోండి. ఒక వన్ మినిట్ కంటే హీట్ ఎక్కువ పెట్టద్దు. సో 1 మినిట్ ఇట్లా ఈ విధంగా తయారు చేసేసుకోండి. సో ఇంకా తయారు చేసేసుకొని బిఫోర్ బాత్ స్నానం చేయించక ముందు ఒక అరగంట ముందు సో మన నెక్ రీజియన్ నుంచి సో అబ్డామెన్ వరకు బాగా అప్లై చేయండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్పైనల్ కార్డ్ మొత్తం స్ప్రెడ్ చేయండి. బాగా నీట్గా ఇంకిపోయేలాగా, స్కిన్లో ఇంకిపోయేలాగా పూయండి. అండ్ ముక్కుకి అప్పుడప్పుడు ఇట్లా తగిలిస్తూ ఉంటే వాళ్ళకి రిలీఫ్ అయ్యి ఆ బ్లాక్స్ అనేవి, నాస్ట్రల్స్ బ్లాక్స్ అనేవి అరైజ్ అయిపోతాయి అన్నమాట. సో అంత రిలీఫ్ ఇస్తుంది. ఇదొక మెథడ్. అండ్ నైట్ టైమ్స్ కూడా వాళ్ళు నిద్రపోయేటప్పుడు కూడా ఫుల్ అప్లై చేయండి. హెల్త్కి నాస్ట్రల్స్ అనేవి బ్లాక్ కావు. సో వాళ్ళకి రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇది ఒకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి జండు బామ్ తెలుసు కదా మన జండు బామ్. లైట్గా ఒక ఇంత తీసుకోండి జండు బామ్. సో ఇంత తీసుకొని అండ్ కోకోనట్ హెయిర్లో బాగా డిజాల్వ్ చేసేసి back side spinal cord side మొత్తం బాగా అప్లై చేయండి, బాగుంటుంది, వాళ్ళకి రిలీఫ్ ఇస్తుంది అనమాట. అది ఒక 2 అండి, 2 tips. And third tips వచ్చేసి జిందా తిలిస్మాత్. థర్డ్ టిప్ వచ్చేసి జిందా తిలిస్మాత్. ఇది ఏంటంటే బెడ్ మీద, అంటే బెడ్షీట్స్ మీద పిల్లలు నిద్రపోతారు కదా, పిల్లలు బెడ్షీట్స్ మీద కార్నర్స్లో లైట్గా ఇట్లా స్ప్రే చేయండి అనమాట. మొత్తం మొత్తం స్ప్రే అయిపోవాలి వాళ్ళ బెడ్షీట్ అండ్ పిల్లో కూడా. సో వాళ్ళు పీల్చుకునే విధంగా వాళ్ళ నోస్కి దగ్గరగా స్ప్రే చేయాలి. మరీ ఎక్కువగా స్ప్రే చేస్తే వాళ్ళకి చాలా మంట ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట, ఇచ్చింగ్ లాంటివి ఉంటాయి. సో ఇది అడల్ట్స్ అయితే, అంటే పెద్దవాళ్ళు అయితే వాటర్లో వేసుకొని తాగొచ్చు వేడి నీళ్ళల్లో. చిన్నపిల్లలకి జస్ట్ ఊరికే అట్లా స్ప్రెడ్ చేయండి జిందా తిలిస్మాత్.
సో అదనమాట నా వీడియో వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్లో, వేడి వాటర్లో తులసి వేయండి. తులసి వేసి తాగిస్తే తులసి అనేది చాలా ఔషధ గుణాలు కలిగినటువంటిది కాబట్టి సో వాళ్ళకి ఈజీగా స్ట్రెస్ అండ్ రిలీఫ్గా ఉంటుంది. స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయిపోయినట్టు ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. నాస్ట్రిల్స్ అనేవి బ్లాక్ కావు. నైట్ టైమ్స్ అప్పుడు కూడా ఫ్రీగా రిలాక్స్డ్గా పడుకుంటారు. హాట్ వాటర్ ఎక్కువ తాగిస్తూ ఉండండి. సో that is అనమాట నాకు తెలిసినటువంటి ఒక చిన్న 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 హోమ్ రెమెడీస్ అండ్ చిన్న చిట్కాలు. ఏమన్నా తప్పేమన్నా చెప్పుంటే క్షమించండి, తప్పేమన్నా మాట్లాడుంటే క్షమించండి. Please like, share and subscribe to my channel. నా వీడియోస్లో ఈ హెల్త్ టిప్సే కాకుండా ఇంకా నేను daily use simple English sentences అనేది పెడుతున్నాను. సో వాటిని అవి కూడా ఒకసారి చూసి నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. For more updates please like, share and subscribe.